darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven, nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలో రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు.
అక్కడ విధులకు ఎస్ ఏఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఏఎస్ఐను వేకెన్సీ రిజర్వ్ కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లు తెలిసింది.
ఓకే.
అబ్బా
మా ఫ్రెండ్ తెగిండయ్యా.
అబ్బా మొత్తం తెగించా సెల్ఫీ పక్కన.
అదేం ఉండదు నీకు, నీకెందుకు
నా బట్టల బట్టకు స్నానం అయిపోతా మీ జన్మ
అసలు నా బట్టలు ఆల్రెడీ పెట్టి
<laughs>
ఇటు తెస్తున్నా నేను, అందుకే
డాన్స్ చేస్తా. నా డాన్స్
ఏంటి వేద్దాం ఏదో ఫ్రెండ్షిప్గా అంతే సార్.
అంతే అబ్బా ఇసుకో కుర్రదానా. చామంతి పువ్వా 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 అని గుద్ద
పువ్వా పువ్వా.
అబ్బా అబ్బా తీయలేదు.
చూపిమంటే చూపి.
ఇది సూపర్ సాంగ్.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.